గంగోత్రి మూవీతో తెరంగేట్రం చేసిన అల్లు అర్జున్ సినీ కెరీర్పై పెదవి విరిచారు సినీ క్రిటిక్స్. ఆర్యా చిత్రంలో అతని టాలెంట్ని చూసి ఔరా అనుకున్నారు. దేశముదురుగా సినీ ముదుర్లని కూడా మెప్పించాడు. రేసుగుర్రంతో నంబర్ 1 రేస్లో నిలిచాడు బన్నీ. అలవైకుంఠపురంలో ఇండస్ట్రీ రికార్డుని క్రియేట్ చేసింది. డివై టాక్ తెచ్చుకున్న పుష్ప క్రమక్రమంగా పుంజుకుని పాన్ ఇండియా చిత్రంగా కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. 400 కోట్ల బడ్జెట్తో పుష్ప సీక్వెల్ నిర్మాణం కానున్న విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ కెరీర్లో గొప్ప మలుపు లాంటి ఒక వార్త నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. పుష్ప చిత్రంలోని శ్రీవల్లి సాంగ్లో అల్లు అర్జున్ వేసిన స్టెప్స్కి ఇండియాలోనే కాదు విదేశాల్లోనూ విశేష ఆదరణ లభించింది. తగ్గేదెల మేనరిజం దేశ విదేశాలతో పాటు హాలీవుడ్లోనూ ట్రెండింగ్ అయింది. పుష్ప సిగ్నేచర్ స్టెప్ని ప్రఖ్యాత క్రికెటర్స్తో పాటు హాలీవుడ్ స్టార్స్ కూడా అనుకరించారు. ఇంత ఫేమ్ పొందిన అల్లు అర్జున్తో ఓ హాలీవుడ్ డైరెక్టర్ సినిమా తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నాడని టాక్. ఇటీవల న్యూయార్క్లో బన్నీని కలిసి ఈ మేరకు చర్చలు నిర్వహించాడని తెలుస్తోంది. పుష్ప 2 తర్వాత ఈ హాలీవుడ్ మూవీ తెరకెక్కే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది.